ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి నువ్వు నీ బాధని మనసులోనే పెట్టుకొని ఎంతో బాధపడుతూ ఉన్నావు తల్లి. నీకు ఎవరూ లేరని ఎందుకు అనుకుంటున్నావు? నీకు నేనున్నాను బిడ్డ, నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే నువ్వు నా ముద్దుల బిడ్డవి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, బాబా చెప్పే మాటలు ఏంటి అనేది ఈరోజు విందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబాతో మనం ఎప్పుడూ కూడా మన మనసులోని మాటలన్నీ కూడా మనం చెబుతూ ఉంటామండి. ఒక్కొక్కసారి చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటాం. మనకంటూ ఎవరూ లేరని, మన గురించి ఎవరూ పట్టించుకోవటం లేదని, చాలా అనాథలాగా మిగిలిపోయాను బాబా, ఇప్పుడు నేను నాకంటూ ఎవరూ లేరు బాబా అని చెప్పి బాబాతో చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటామండి. కానీ బాబా మనకు తోడున్నారన్న విషయాన్ని మనం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం. ఎందువల్లంటే మనుషులు మాట్లాడే మాటలు కానీ, లేదంటే మనుషులు వస్తూ పోతూ ఉన్న విషయాలు కానీ, కొన్ని విషయాలు మనకి మిస్ అవుతూ ఉన్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకురా ఈ జీవితంలో మనకి మటుకే ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటామండి. అలా బాధపడుతూ ఉన్నప్పుడు బాబాతో చెప్పుకోవడం తప్ప మనం ఇంకేం చేయలేం కాబట్టి బాబా కూడా అదే అంటున్నారండి. నిజంగా తల్లి, నువ్వు ఇలా బాధపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. నీ మనసులో అనే మాట చాలామంది కూడా అండి మనసులోనే పెట్టేసుకుంటూ ఉంటారు. కొంతమంది చెప్తారు, బాబాతో మాట్లాడుతూ ఉంటారు, ఓపెన్గా మాట్లాడుతారు, చెప్తారు. కొంతమంది అయితే మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉంటారే కానీ వాళ్ళ బాధని పక్క వాళ్ళతో కూడా ఎవరితో కూడా చెప్పుకోరండి. కనీసం ఇలాగ నాకు హెల్త్ బాగాలేదనో, లేదంటే కొంచెం మనసులో బాధ అనిపించిందని కానీ, ఏమి విషయం ఏం జరిగినా కూడా వాళ్ళు అలాగే తనలో తనే మా కుమిలిపోతూ ఉంటారు కానీ ఎవరితో కూడా చెప్పరు. మనుషులతో చెప్పడానికి మనం ఒక నిమిషం ఆలోచించవచ్చు, కానీ మన బాబాతో చెప్పడానికి మనం ఎందుకు ఆలోచించాలండి? అందువల్ల కనీసం తల్లి నీ మనసులోని మాటని నాతో అయినా సరే చెప్పు, నీకు ఎవ్వరూ లేరని ఎందుకు అనుకుంటున్నావు? ఒక ఆవిడ, ఒక భక్తురాలు అలాగేనండి, తను చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంది. ఎందువల్లంటే తనకు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో కొంచెం టైం పడుతుంది కదా మనం మ్యారేజ్ అయ్యి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత సెట్ అవ్వ అవ్వడానికి. అందువల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. కొత్తగా మనం వెళ్ళాము అంటే మనల్ని అంత తొందరగా రిసీవ్ చేసుకుంటారనో, మనం ఏదన్నా అడిగితే మా చూసుకుంటారు బాగా, మన ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా మనకు ఉంటుందని మనం ఎదురు చూడలేం. అలా మిస్ అవుతూ ఉన్నప్పుడు అనిపిస్తుంది, ఛా ఎంత బాగుండేవాళ్ళం కదా, ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇక్కడ చూడు ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు, ఇలా అయిపోతుందని నేను అనుకోలేదు అని. పెళ్ళైన కొత్తలో అండి ఒక అమ్మాయి, ఒక రెండు మూడు సంవత్సరాలే అవుతుందన్నమాట మ్యారేజ్ అయ్యి. తను చాలా బాధ బాధగా అనిపిస్తుందండి. వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేసినా కూడా, అమ్మ ఏమైందిరా, ఎలా ఉన్నావురా, అక్కడ వాళ్ళంతా బాగా చూసుకుంటున్నారా నిన్ను అని అన్నప్పుడు, అంతా హ్యాపీగా ఉన్నానమ్మా, ఏం బాధ లేదని చెబుతుందే కానీ వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా ఏం చెప్పదండి. అలాంటిది బాబా ఒకరోజు గ్రహించి, నిజంగా అండి మనం పూజలు చేస్తూ ఉన్నప్పుడు బాబా మనకి మాత్రమే తోడుగా ఉండడం కాదండి, మనతో పాటు మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే మన పిల్లలకి కానీ, ఇంకా తోబుట్టువులకు కానీ, కన్న తల్లిదండ్రులకు కానీ, అందరూ కూడా జీవితంలో ఒక్కళ్ళు ఆయన నమ్మితే చాలు, మన కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఆయన కాపాడుతూ ఉంటారనమాట. అలాగా వాళ్ళ అమ్మ అమ్మాయికి అమ్మగారండి, వాళ్ళమ్మ చాలా వరకు కూడా హ్యాపీ అన్నమా హ్యాపీ అండి. అంటే బాబాతో నిజంగా అన్ని విషయాలు ఆవిడకి బాబానే ఇంకా ఉన్నారు అని అన్నట్టుగా డిసైడ్ అయిపోయిన తర్వాత ఇంకా ఆవిడకి ఒక నమ్మకం. ఒక్కొక్కసారి నేను నా బిడ్డ దగ్గర లేని పరిస్థితుల్లో మీరైనా సరే బాబా మీరు ఎప్పుడు నాకు మా పిల్లలకి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ తోడుగా ఉండండి బాబా అని చెప్పి ఒక్క మాట ఆయనతో చెబితే చాలండి. మనం చెప్పినా చెప్పకపోయినా ఆయన చూస్తారనుకోండి, మనం చెబితే చాలు. అలాంటి ఒక టైంలో అండి ఆ అమ్మాయికి నిజంగా అలా అనిపిస్తూ ఉన్నప్పుడు భుజం మీద ఎవరో చెయ్యి వేసి, అమ్మా నీకు నీ తోడున్నాను, నీ మనసులోని మాట నాకైనా చెప్పు, నేను నీ సాయి తండ్రిని వచ్చాను అని చెప్పి ఆ పిల్లకి ఓదార్పునివ్వడం అనేది జరిగిందండి. ఎందువల్లంటే ముద్దుల బిడ్డ అంటే ఎప్పుడు కూడా కొంతమంది అండి ఉన్నవి లేనివి కూడా బయటికి చెప్పేస్తూ గొడవలు పెట్టాలి, తగాదాలు పెట్టాలని అనుకుంటూ ఉంటారు. కానీ తన మనసులోని బాధ తనలోనే మింగుకుంటూ అమ్మా నాన్న చెబితే బాధపడతారేమో అని చెప్పేసి కనీసం వాళ్ళ అమ్మా నాన్న కూడా ఏం చెప్పదు. వాళ్ళ ఆయన వాళ్ళ అత్తగారు ఎవరితోనూ కూడా ఏం చెప్పదండి. తన బాధ ఏంటో తనే అనుభవిస్తూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కనీసం నాతో అన్న చెప్పు అని చెప్పి ఆ సాయి తండ్రి మన భుజాల మీద చేయి వేస్తారండి ఒక్కొక్కసారి. అమ్మా నేనున్నాను, నువ్వు బాధపడకు అని. అలాగేనండి మీరు పడుకునేటప్పుడు ఎప్పుడు మనుషులతో ఎవరితో మాట్లాడినా ఒకసారి లోన్లీగా మనం ఫీల్ అవుతూ ఉన్నా కూడా వెంటనే బాబాను గుర్తు చేసుకోవడం, తండ్రి నువ్వు నాకున్నావు, ఇంకా నాకు అంతకంటే కావాల్సింది ఏంటి అని మనం ఆలోచించిన ఆలోచించకపోయినా కూడా అండి బాబా మనకు వచ్చి ఓదార్పునివ్వడానికి సిద్ధంగా ఉంటారు. అంటే అలాంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడున్నా కూడా బాబాకి తెలిసిపోతుందన్నమాట. అందువల్ల నీ మనసులోని బా బాధని ఎప్పుడైతే మనం చెప్పాలని డిసైడ్ అవుతామో వెంటనే ఆయన రావడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మనసు అనేది మనకి చాలా రిలాక్స్గా అనిపిస్తుందండి. బయట వాళ్ళతో చెబితే అనవసరమైన మాటలు, అనవసరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి బాబాతో ఒకసారి చెప్పుకొని చూడండి. ఎలాంటి కష్టమైనా సరే మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత నమ్మకంతో మనకి బాబా తోడుగా ఉండడం, మనకి మన ఎవరైనా సరే అండి, అమ్మాయినా సరే మన నోరు తెరిచి అడిగితేనే అమ్మాయినా సరే అన్నం పెడుతుందంటారు. అలాగే బాబా కూడా చెప్తే ఇష్టం అండి ఎవరికైనా సరే. నన్ను ఒక మనిషిగా గుర్తుంచుకొని నా దగ్గరకు వచ్చి చెప్తున్నారని అనేసరికి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందువల్ల ఏ దేవుడి దగ్గరైనా సరే మనసారా మన నోరు తెరిచి అడగాలి. అడిగితేనే మన కష్టాలు తీరుతాయి. అలాగే మీరు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు బాబా ఓదార్చడానికి ఖచ్చితంగా వస్తారండి. ఆయన్ని మటుకు మర్చిపోవాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా అంటున్నారు. ఒక్కసారి ఇలా ఈ రోజు నుంచి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాబా ఉన్నారా లేదా అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.